డైలీ ఆకుకూర తినలేకపోయినా కనీసం వారానికి ఒక రెండు సార్లైనా సరే ఆకుకూర తినాల్సిందే అని డాక్టర్స్ చెప్తున్నారు. సో మనం ఈరోజు చుక్కకూర పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అది కూడా పుల్లగా కమ్మగా ఉంటుంది ఈ పప్పు. ఒకసారి ఇలా కొత్తగా ట్రై చేసి చూడండి, తినని వాళ్ళు కూడా ఈజీగా తినేస్తారు. ఒక కట్ట చుక్కకూర తీసుకుని బాగా అంటే బాగా వాష్ చేయండి. ఒక నాలుగైదు సార్లు వాష్ చేయండి. కొంచెం మట్టి కానీ ఇసుక కానీ వచ్చిందంటే అస్సలు తినలేము. సో బాగా జాగ్రత్తగా వాష్ చేసి ముక్కలు చేసి పక్కన ఉంచుకోండి.
నెక్స్ట్ ఒక అర గ్లాసు పెసరపప్పు తీసుకుని దాన్ని సిమ్లో దోరగా వేయించండి. మనం పెసరపప్పుని ఇలా దోరగా వేయించి పప్పు చేసామంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒక టెన్ మినిట్స్లో ఈ పప్పు లైట్గా కలర్ చేంజ్ అవుతుంది. ఒక టెన్ మినిట్స్ చాలండి, అంతకన్నా ఎక్కువ ఫ్రై చేస్తే మనకి పప్పు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. చూసారా, మనకి పప్పు కలర్ చేంజ్ అయింది కదా, ఇలా అయితే సరిపోతుంది. అయ్యో పప్పు వాష్ చేయలేదే అని అనుకోకండి, ఎందుకంటే మనం ఇది ఫ్రై చేసి చేస్తున్నాం కదా. ఫ్రై చేసిన తర్వాత వాష్ చేస్తామన్నమాట. యాక్చువల్గా నార్మల్గా పప్పు వండేటప్పుడు ఫస్ట్ వాష్ చేసేసి అప్పుడు పప్పులో ఆకు వేసి వండుతాము. ఇది ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఫ్రై చేసిన తర్వాత వన్ గ్లాస్ వాటర్ వేసి చెయ్యి పెట్టకుండా, కంపల్సరీ గుర్తుంచుకోవాలి, చెయ్యి పెడితే ఫుల్గా కాలుతుంది. చెయ్యి పెట్టకుండా గరిటెతోనే కలిపి వాటర్ని డ్రైన్ చేసేసేయండి, సరిపోతుంది.
తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర ఉంది కదా, ఆకుకూరను మొత్తం అందులోకి వేసేసేయండి. అండ్ ఒక టూ గ్లాసెస్ కూడా వాటర్ వేయండి. మనం చుక్కకూర యాడ్ చేసేటప్పుడు కాడలతో సహా వేసేయచ్చండి హ్యాపీగా, ఎందుకంటే ఇది ఉడికేసరికి అసలు కాడలు కనిపించనే కనిపించవు, మొత్తం పేస్ట్ అయిపోతాయి. సో అలాగే రెండు పచ్చిమిరపకాయలని కట్ చేసి అందులో వేసి చిటికెడు పసుపు కూడా వేసి మూత పెట్టి ఒక రెండు విజిల్స్ రానియండి, సరిపోతుంది. ఇప్పుడు పప్పులోకి తాలింపు పెట్టుకోవడం కోసం వేరొక కడాయి తీసుకోండి. అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి అది హీట్ అయిన తర్వాత మూడు వెల్లుల్లిపాయలు వేయండి. ఈ వెల్లుల్లిపాయలు దోరగా వేగిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఆర్ పచ్చిమిర్చి మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. వేసిన తర్వాత కరివేపాకు కూడా వేసి చిటపటమన్న తర్వాత దాన్ని పక్కన ఉంచుకోండి.
ఇప్పుడు ఏం చేస్తారంటే ముందుగా మనం ఉడకపెట్టుకున్నాం కదా పప్పు ఆకుకూర, అది ఒకసారి తీసి చూడండి ఉడికిందో లేదో. చూసారా, బాగా ఉడికిపోయింది కదా, అసలు కాడలు కూడా ఫుల్ స్మాష్ అయిపోయాయి, కనిపించడం లేదు కదా మనకి. ఇప్పుడు దీన్ని మళ్ళా గ్యాస్ మీద పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించాలన్నమాట. ఇలా ఉడికించకపోతే ఏమవుతుంది అంటే, ఉడికిస్తే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ కంపల్సరీ ఉడికించాలి. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న తాలింపు ఉంది కదా, అది యాడ్ చేసి సరిపడేంత ఉప్పు కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించారంటే మనకి ఎంతో టేస్టీగా కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఉండే పప్పు చుక్కకూర రెడీ అయిపోతుంది. ఈ చుక్కకూరని వారానికి రెండు మూడు సార్లు తీసుకుంటే రక్తహీనత సమస్య మనకి తొలగిపోతుందంట. అలాగే ఎముకలు కూడా దృఢంగా తయారవుతాయంట. కిడ్నీలు కూడా ఆరోగ్యంగా ఉంటాయంటండి. అలాగే మలబద్ధకం కూడా తగ్గుతుందంట. మరి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న చుక్కకూరని మనం ఎందుకు వదులుతాం చెప్పండి. కంపల్సరీ ఈ చుక్కకూరని మీరు ట్రై చేయాల్సిందే, మీ ఫ్యామిలీకి తినిపించాల్సిందే. ఒకవేళ మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.